తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఆయన సంగం మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్నా నది పరివాహక మండలాలైన చేజర్ల, అనంతసాగరం, సంగం మండలాల పట్ల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. బీరాపేరు, బొగ్గేరు, పెన్నా నది సమీపాన మండలాల గ్రామాల్లో సచివాలయాల్లో ముందస్తుగా రేషన్ సరుకులు సిద్ధంగా ఉంచుకోవాలి. ఎటువంటి ముప్పునైనా ఎదుర్కొనేందుకు రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం సంసిద్ధంగా ఉండాలి అని, ప్రతి గ్రామంలో విఆర్ఓలు అందుబాటులో ఉండాలని, రాకపోకలు స్తంభించే వీర్ల గుడిపాడు గ్రామంపై ప్రత్యేక దృష్టి పెట్టి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచనలు చేశారు.
అన్ని రకాల సదుపాయాలు ఉంటాయి కాబట్టి అత్యంత జాగ్రత్తగా చూడమనండి. హాస్టల్ పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోమని చెప్పండి. ఎక్కడ కూడా లోటు లేకుండా ప్రభుత్వ స్కూల్స్, ప్రభుత్వ హాస్టల్స్, ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలు అత్యంత జాగ్రత్తగా ప్రిన్సిపాల్స్ ఆయా బిడ్డల్ని సరిగ్గా చూసుకోవాలి. ఏ లోపమున్నా మన దృష్టికి తీసుకురావాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి అని చెప్పి ఏ మండలంలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళందరికీ మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. మీ ఎంఆర్ఓల్ని, ఎంపీడీఓల్ని సమన్వయం చేసుకొని ఆ కార్యక్రమాలు చేయమనండి. వీటితో పాటు ఇవాళ మనకి ఈ తుఫాను ఇంకా 2 రోజులు ఉంది. ఈ 2 రోజులు ముఖ్యంగా 28, 29 అత్యంత భారీ తుఫాన్లు రావచ్చని. ఒక్కొక్కసారి అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత అవి రాకుండా గాలి మార్పుల వల్ల వేరే ప్రాంతాలకు వెళ్తాయి. కాబట్టి మన జాగ్రత్తలు ఎక్కువగా మన బాధ్యతలో మనం ఉండాలి. ఇది మన జాగ్రత్త. ఎక్కడ కూడా అధికారులందరికీ నేను మనవి చేస్తున్నాను, ఏ ఒక్క ప్రాంతంలో కూడా నీట మునిగాయి, లేకుంటే ఎవరైనా చనిపోయారు, లేకుంటే పశువులు చనిపోయాయి, ఈ వరదల్లో కొట్టుకుపోయాయి అని మాత్రం మనకి వినపడకూడదు మండలాల్లో. అంత జాగ్రత్తగా ప్రతి దగ్గర ముందే కాషన్ చేయండి. మనకంతా పెన్నా రివర్ కోర్స్ ఎక్కువ. ఈ రివర్ కోర్స్ అంతా, బేరాపేరు కోర్స్ అంతా కూడా అవసరమైన మానిటరింగ్ పెట్టండి. ఏఎస్పేట కానీ, సంగం కానీ, కింద ఉన్న బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. పైన ఉన్న చేజర్ల, ఆత్మకూరు, అనంతసాగరం మండలాల్లో కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం. లోతట్టు ప్రాంతం అయిపోయి ఐలాండ్ లాగా అయిపోతుంది, ఒక దీవిలాగా నిలబడిపోతుంది వీర్లగుడిపాడు. మనకి పోవడానికి దారి ఉండదు, వాళ్ళకి రావడానికి దారి ఉండదు. వాళ్ళకి కూడా ఇంటిమేట్ చేయండి. వాళ్ళకి ఏమి సరుకులు కావాలన్నా ముందుగానే వీర్లగుడిపాడు చేర్చండి. ఇప్పుడే మీకు ఇటు పక్క నుంచి రోడ్డు లేదు, మనకుండేది వయా ఆత్మకూరు, అప్పారావుపాలెం మీద వెళ్ళాలి. కానీ అక్కడ రోడ్లు ఎలా ఉంటాయో మనం చెప్పలేం. ఇప్పుడైతే మనం బొగ్గేరు మీద బ్రిడ్జ్ కట్టుకున్నాం కాబట్టి పోవడానికి పర్వాలేదు. కానీ ఫ్లడ్ ఎక్కువైపోయి పెన్నా అనేది ఎక్కువ ప్రవహిస్తే అప్పారావుపాలెం రోడ్డు కూడా బ్లాక్ అవుతుంది.
అన్ని కుటుంబాలకు కూడా మీరు రేషన్ అక్కడ అట్టి పెట్టండి. ఆ గ్రామ పంచాయతీలోనూ సచివాలయంలోనూ అన్ని సరుకులతోటి పెట్టండి. పెట్టి ఆ గ్రామస్తులకి ఏం కావాలన్నా అవి ఎప్పటికప్పుడు ఏర్పాటు చేయాలి. ఏ గ్రామాలైనా ఇవి ఇటు బీరాపేరు ఇటు పెన్న, ఇవి రెండు కలిసే ప్రాంతం కాబట్టి సంగం మండలం ఎక్కువ ప్రమాదకరం ఉంటుంది. మీరు జాగ్రత్తగా సంగం మండలంలో రివర్ కోర్సులో ఈ వాగు పొరంబోకులు కోర్సెస్లో ఉన్న విలేజెస్ అన్నిటికి కూడా మనం రేషన్ సప్లై అనేది ఖర్చు అవుతుంది, ఎక్కువ మోతాదులో ఇస్తున్నామనే మాట పెట్టుకోవద్దు. మనం వీలు కాదు ఒక్కొక్క సందర్భంలో. ఇంత తుఫాన్ అనౌన్స్ చేశాక మీకు అన్ని వెసులుబాట్లు క్లియరెన్స్లు ఉన్నాయి కాబట్టి మీరు ముందే వాళ్ళకి ఫేర్ ప్రైస్ షాపుల వాళ్ళ దగ్గర సరుకులు పెట్టండి, అవి అందరికీ కూడా సప్లై చేసే విధంగా ఉండాలి. గవర్నమెంట్ ఆర్డర్ ఎప్పుడు వచ్చినా సరే ఫ్రీ సప్లై అంటే ఫ్రీ సప్లై ఇచ్చేయాలి. దాంట్లో ఎక్కడ కూడా మనం మీనమేషాలు లెక్క పెట్టే అవకాశం లేదు. అందరూ మీ విఏఓలు విఆర్ఓల్ని ఏ ఊరు వాళ్ళని ఆ ఊర్లలో ఉండమనండి. మీ వాకీ టాకీ సెట్లు కానీ లేదా వాళ్ళు మేము మొబైల్ అన్ని వెహికల్స్ని కూడా ఇంటాక్ట్లో పెట్టుకొని ఆ వెహికల్స్లో ఎప్పుడు ఎక్కడికి పోవాలన్నా పోవడం, ఒకవేళ స్టేషన్లోనే ఉండి మానిటర్ చేయడం కాదు. ఎమర్జెన్సీ విలేజెస్ మీకు నోటిఫైడ్ అయి ఉన్నాయి. మరి మనకి నది ఒడ్డునో వాగు ఒడ్డునో ఉన్న గ్రామాలు మనకు తెలుసు. ఆ విలేజెస్కు పోండి, ఎంఆర్ఓ ఎస్పీ మరి ఎస్ఐ సిఐ టీములను పంపండి, పోయి ధైర్యం చెప్పండి, ఈ ప్రభుత్వం ఉంది మీకు అన్ని విధాలా సహకరిస్తుంది, మేము తోడుగా ఉంటామని. ఎక్కడన్నా అవసరమైతే బోట్లు ముందే తెచ్చుకోండి. వేర్లగుడిపాడికి బోట్లు తప్ప ఇంక మార్గం లేదు మనకి. కాబట్టి మీరు అన్ని బోట్లు ఎక్కడెక్కడ గతంలో మనం బోట్లలో కూడా మనం అక్కడ ఉన్న వాళ్ళని కాపాడడానికి, అక్కడ ఉన్న వాళ్ళకి రోజువారీ సరుకులు అందించడానికి ప్రయత్నం చేశాము. అలాగే బొగ్గేరు, అలాగే బీరాపేరు, ఈ మూడింటి తాకిడి మనకే ఉంది. ఈ మూడు మండలాల్లో కూడా మీ మీ మెన్ని మీ పోలీస్ స్టేషన్స్ని అలర్ట్ చేయండి. వాళ్ళని దగ్గర పెట్టుకొని అన్ని వెహికల్స్ని కూడా ఇంటాక్ట్లో పెట్టుకొని ఆ వెహికల్స్లో ఎప్పుడు ఎక్కడికి పోవాలన్నా పోవడం, ఒకవేళ స్టేషన్లోనే ఉండి మానిటర్ చేయడం కాదు. ఎమర్జెన్సీ విలేజెస్ మీకు నోటిఫైడ్ అయి ఉన్నాయి. మరియు మనకి నది ఒడ్డును వాగు ఒడ్డును ఉన్న గ్రామాలు మనకు తెలుసు. ఆ విలేజెస్కు పోండి, ఎంఆర్ఓ ఎస్పీ మరి ఎస్ఐ సిఐ టీములను పంపండి, పోయి ధైర్యం చెప్పండి, ఈ ప్రభుత్వం ఉంది మీకు అన్ని విధాలా సహకరిస్తుంది, మేము తోడుగా ఉంటామని. ఎక్కడన్నా అవసరమైతే బోట్లు ముందే తెచ్చుకోండి. వేర్లగుడిపాడికి బోట్లు తప్ప ఇంక మార్గం లేదు మనకి. కాబట్టి మీరు అన్ని బోట్లు ఎక్కడెక్కడ గతంలో మనం బోట్లలో కూడా మనం అక్కడ ఉన్న వాళ్ళని కాపాడడానికి, అక్కడ ఉన్న వాళ్ళకి రోజువారీ సరుకులు అందించడానికి ప్రయత్నం చేశాము. ఆయా ప్రాంతాలన్నీ ఐడెంటిఫైడ్ లిస్ట్ ఉంది. అక్కడ అవసరమైన మేరకు బోట్లు కూడా తెప్పించి డ్రా చేసి ఇక్కడ పెట్టుకోవాలి. కాబట్టి మనం ఈ మూడు ప్రాంతాలు, 6 మండలాలు ఈ ఆత్మకూరు నియోజకవర్గం, ఈ 3 వాగులు నదుల మధ్య ఇది ఉంది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖని, రెవెన్యూ శాఖని, మిగిలిన అందరినీ కూడా అవసరమైతే మీరు మన అందరూ మండల ఆఫీసర్స్, ఎంపీడీఓస్కి, ఇంజనీరింగ్ సిబ్బందికి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ముఖ్యంగా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి ఏ ఊర్లో కూడా కల్తీ మంచినీరు ఉంది, కల్తీ నీళ్లు వస్తున్నాయి బోర్లల్లో, ఆ బోర్లల్లో నీళ్లు తాగి మాకు అనారోగ్యం వచ్చిందనే మాట రాకూడదు. అలాగే అన్ని పిహెచ్సిలు, మనకి జీజీహెచ్ ఉంది ఆత్మకూరులో, అలాగే ఇంకా పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని హాస్పిటల్ డాక్టర్స్ని అలర్ట్ చేయండి. అవసరమైనటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా హాస్పిటల్లో రెడీగా ఉండాలని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోమని ఆర్డీఓ గారికి, డిఎస్పీ గారికి, ఇతర అధికారులందరికీ కూడా సూచిస్తూ వచ్చే దినాలు కొంచెం మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆర్డీఓ, డిఎస్పీ లేకుంటే కలెక్టరు, మంత్రి ఉండారు అనేది కాదు. మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. మీకు అవసరమైన కావాల్సిన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంది. చిన్నదైనా పెద్దదైనా అది ఎంతదైనా సరే ఈ ప్రభుత్వం అన్ని గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ప్రజలకి మేలు చేయడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది. మేము ఉంటామని చెప్పి మరొకసారి మీడియా ద్వారా అన్ని ప్రాంతాల ప్రజలకి ఈ ఛానల్స్ ద్వారా కూడా తెలియజేస్తూ.